హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అదేంటి ఇలా బెడ్ పైన పడుకొని ఉన్న హాస్పిటల్లో బాగున్నాను అంటున్నారు అనుకుంటున్నారా? ఇవైతే లాస్ట్ వీక్ వీడియోస్ కదండి. సో ప్రజెంట్ అయితే నేను బాగున్నాను అనమాట. అండ్ ఇంకా లాస్ట్ ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట ఇదైతే. అత్తయ్యకి హెల్త్ రికవరీ అయ్యింది అండ్ అత్తయ్యకి బాగా తగ్గిందనమాట. ఇంకా వెంటనే నాకైతే కళ్ళు తిరిగి పడిపోయాను, బీపీ డౌన్ అయిపోయింది, అలాగే కొంచెం డిప్రెషన్ అయిపోయాను అనమాట. సో ఎందుకని చెప్పేసి మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. వచ్చే బ్యాడ్ కామెంట్స్, నేను ఎంత మంచిగా మా అత్తయ్యని చూసుకుంటున్నాను అనేది నాకు, నా ఇంట్లో వాళ్ళకి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నా బంధువులకే తెలుసు. అలాంటిది అనవసరమైన తెలిసి తెలియక అనవసరమైన కామెంట్స్ పెట్టి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. సో ఆ బాధ తట్టుకోలేక ఆ కామెంట్స్ అన్నీ చూసి ఒకటి రెండు అయితే వదిలేసేదాన్ని లైట్గా. దాదాపు ఒక పది మంది ప పదహైదు మంది దాకా అలానే పెట్టారనమాట. సో నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఏం తెలియకుండా బ్యాడ్గా పెడుతున్నారు. నేను ఎంత మంచిగా చూసుకుంటున్నానో, ఎన్ని నిద్ర లే లేని రాత్రులు గడిపామో మాకే తెలుసు మా అత్తయ్య కోసం. అలాంటిది అనవసరమైన మాటలు మాట్లాడి చాలా మనసు వరకు తీసుకునేలాగా చేసి చాలా బాధ పెట్టేశారండి కొంతమంది మన వీడియోస్ చూసే వాళ్ళలో. సో అందుకని చెప్పేసి అవి తట్టుకోలేక నాకు టెన్షన్ ఎక్కువ పడిపోయి డిప్రెషన్ అయిపోయాను అనమాట. ముందు రోజు నైట్ నుంచినే మార్నింగ్ అంతా కూడా ఫుల్ బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయాను వాష్రూమ్లోకి వెళ్తున్నప్పుడు. సరే అని చెప్పి ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. రాగానే బీపీ ఎక్కువ లో అయిపోయింది, సిక్స్టీకేమో వచ్చేసిందనమాట. సో చాలా టెస్టులు చేసి ఇంకా తర్వాత అయితే సెలైన్లు అయితే పెట్టారు. ఇంకా సెలైన్ అయితే పోతూ ఉంది. సో అప్పటికి ఫుడ్ కూడా ఏం తినలేదని చెప్పేసి ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తెచ్చిమని చెప్పారనమాట. ఓఆర్ఎస్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ. సో నేనైతే కొబ్బరి నీళ్ళు తాగుతానని చెప్పాను. ఇంకా అవైతే ఆయన తీసుకొచ్చారనమాట. పాపం ఆయనకి మా అత్తయ్యని చూసుకోవాలి, నన్ను చూసుకోవాలి, ఆఫీస్ని చూసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, చాలా ఇబ్బంది అయిపోయిందండి ఆ వీక్ మొత్తం కూడా. అండ్ నా నేను బాగుంటే మా ఆయనకి ధైర్యం అనమాట. ఎందుకంటే నేను మా పిల్లల్ని, మా అత్తయ్యని, ఆయన్ని, ఇంటిని బాగా మేనేజ్ చేయగలుగుతాను. బట్ నాకు ఇలా అయిపోయేసరికి సడన్గా మా ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా నేను ఒకదాన్నే ఉంటానులేండి, మీరు వెళ్ళి ఇంట్లో అమ్మని చూడండి, పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఆ తర్వాత రండి అని చెప్పేసి పంపించేశాను అనమాట. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ సెలైన్ అవి అయిపోయింది, ఇంజక్షన్ అవి తీసేస్తున్నారనమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళాలండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ cell number nine double one zero five double seven double six zero. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు టెన్ ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట.
అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా, అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అవుతుంది. సో చూసారు కదండి, నమ్మకంతో గురువు గారికి అయితే ఒక్కసారి కాల్ చేయండి. నిజంగానే నా ఫ్రెండ్స్, నా సర్కిల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేశారు. అందుకనే నమ్మకంతో మీ అందరికీ కూడా చెప్తున్నాను. సో మీరు గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే చెయ్యండి, యాజ్ it ఈస్గా మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తీరిపోతాయి. ఓకేనా? సో నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అయితే మేము హాస్పిటల్ నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఒక మూడు సెలైన్లు ఏమో పెట్టారండి, పెద్ద బాటిల్స్ రెండు, చిన్నది ఒకటి పెట్టారు. అలాగే ఒక త్రీ ఇంజెక్షన్స్ ఏమో వేశారు. అప్పటికి బీపీ కొంచెం మళ్ళీ చెక్ చేస్తే కంట్రోల్లోకి వచ్చింది. ఇంకా తర్వాత అయితే నేను ఇంటికి వెళ్ళగలను అన్నప్పుడైతే తీసుకొచ్చారనమాట. ఆ రోజు ఫ్రైడే కాబట్టి ముందు రోజు నైటే నేను ఇండ్లన్నీ కూడా శుభ్రం చేసేసి బయట అంతా కూడా ముగ్గులు పెట్టి కల్లాపి చల్లి రంగులు కూడా మిగిలినాయన్నమాట, జనవరి ఫస్ట్కి తెచ్చినవి, అవన్నీ కూడా వేశాను. మంచిగా ముగ్గు అయితే కుదిరిందనమాట. ఇలా పోవడానికో ఏమో మరి. సో మీకు ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది ఏం జరుగుతుందని చెప్పేసి. మేము హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే వేయడానికి అని చెప్పేసి మొత్తం మన ఇంటి ముందున్న చెట్లన్నీ కూడా కొట్టేశారనమాట. జేసీబీ వచ్చి ఇంకా మొత్తం చెట్లన్నీ పీకి పక్కకు పడేసేసింది. నాకైతే కడుపు కాలిపోయింది. నేను నాటానా ఆంటీ వాళ్ళు నాటారా అనేది పక్కన పెడితే మన ఇంటి ముందు ఎంత అందంగా ఉండింది కదండి. గన్నేరు పువ్వుల చెట్టు, మందారం చెట్లు అవన్నీ కూడా ఉంటే చాలా చాలా బాగుండింది. సో పాపం అన్నీ కూడా పీకేశారు. ఎంత బాధ అయిందంటే నాకైతేను. ఇంకా అక్కడ అటుపక్క మందారం చెట్లు అయితే తేనె ఇది పెట్టున్నారని పెట్టిందనమాట. బట్ పౌర్ణమి అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీ అయిపోతుంది కదా, సో దాన్ని అయితే తీశారు. అందులో ఏం లేదు. ఇంకా మనం ముగ్గు అయితే చూడండి మంచిగా కుదిరిందండి, భలే కలగా అనిపించింది అనమాట. నైట్ ముగ్గు పెట్టేటప్పుడు నేను వీడియో తీసుకోలేకపోయాను. నాకు గనుక ఇట్లా మార్నింగ్ అంతా రోడ్లు ఇలా చేసేస్తారని తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా నైట్ కల్లాపి చల్లేది, ముగ్గులు పెట్టేది వీడియో తీసుకొని ఉంటాను. బట్ నైట్ ఒక తొమ్మిది పది గంటలకు నేను బయట అలికి ముగ్గులు పెట్టాను అనమాట. ఇంకా ఆ టైంలో వీడియో తీయడానికి కూడా పిల్లలు పడుకునేసి ఉంటారు. ఇంక నేను ట్రైప్యాడ్ పెడదామన్నా అంత పర్టికులర్గా కనిపించదు, లైటింగ్ ఉండదని చెప్పేసి నేనైతే వీడియో తీసుకోలేదు. సో నిజంగా నేనైతే ఇదే ఆఖరి వీడియో అవుతుందని చెప్పేసి అయితే అనుకోలేదండి. ఎందుకంటే మన ఫాలోవర్స్లో చాలా మందికి, మన సబ్స్క్రైబర్స్కి ఇష్టం అనమాట. మన ఇంటి ముందు ఇట్లా పేడతోటి కల్లాపి చల్లి ముగ్గులు పెడితే చాలా అందంగా ఉంటుందండి మీ ఇంటి ముందు అని చెప్పి అనేవాళ్ళు. నేను కూడా ఒకప్పుడు బాధపడేదాన్ని, ఇదంతా అలకాలి, నాకు అసలే అలవాట్లేదనమాట. మనము ఎయిట్ ఇయర్స్గా టౌన్లోనే ఉన్నాం కాబట్టి జస్ట్ ఇంటి ముందు చిన్న ప్లేస్ ఉంటుంది, దాంట్లో అట్లా తుడిచేసుకొని ముగ్గు పెట్టుకునేదాన్ని. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవాళ అలకడము, ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేసేది. కానీ ఇప్పటి నుంచి చాలా నిజంగా ఇట్లా చెట్లన్నీ పీకేసి ఇంకా రోడ్డు వేసేస్తారని మట్టి తోలుతూ ఉంటే చాలా బాధ అనిపించింది, కడుపు కాలిపోయింది నాకు. ఎంత అందంగా ఉంటుందండి తెలుసా, ఫ్రైడే రోజు, మంగళవారం రోజు అలికి ముగ్గులు పెట్టి ఇట్లా కలర్స్ వేసిన, పసుపు కుంకుమ పెట్టి ఎర్రమొన్న పెట్టిన ఎంత అందము, ఎంత కళ ఉంటుందంటే నిజంగా లక్ష్మీ కళ ఉంటుందన్నమాట ఇంటి ముందు. అలాంటిది ఈ రోజుతో ఇంకా అది ఎండ్ అయిపోయింది అంటే మాత్రం నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. అండ్ మీలో కూడా చాలామంది మిస్ అవుతారు కదా. సో కొంచెం బాధ ఏమంటే ఇలా జరుగుతుందని మనకి ముందునే ఇంటిమేషన్ ఇచ్చుంటే కనుక రోడ్లు వేస్తామని అట్లీస్ట్ నేను ఆఖరిగా వీడియో అయినా పెట్టేదాన్ని. బట్ మనకు చెప్పలేదు వాళ్ళు, మనకు తెలియదు, అసలు ఆంటీ వాళ్ళకి కూడా తెలియదు అనమాట.
వాళ్ళు వచ్చి సడన్గా ఇంక ఇట్లా చెట్లన్నీ కూడా తీసేశారు. ఇంకా మట్టి అయితే తోలుతున్నారనమాట ఇంటి ముందు. అసలు ముగ్గు మీద చెట్టు పడకుండా తీశారంటండి. హాస్పిటల్కి వెళ్ళాను కదా, చెప్పారనమాట ఆంటీ వాళ్ళు. ముగ్గు బాగుంది, కలర్స్ అంతా వేసున్నారు పాపము, ముగ్గు మీద పాడవకుండా చెట్లన్నీ పీకండి అని చెప్పేసి తీశారంట. ఇంకా మళ్ళీ మట్టి తోలుతున్నారు కదా ట్రాక్టర్ తోటి, అప్పుడైతే ఇంకా మొత్తం సదరం చేయాల్సిందే కాబట్టి మట్టి అంతా తోలేశారు, ముగ్గంతా కనిపించకుండా. అందుకే మిద్దె పైకి వచ్చి కూడా నేను కొంచెం వీడియో షూట్ చేశాను, ఎంత బాగుంది ముగ్గు అని చెప్పేసి. ఇట్లా ఏదన్నా పాడ పాడైపోతుంది అన్నప్పుడు బాగా కుదురుతుంది కదా. సో ఇంకా అట్లయితే ఇంకా అవన్నీ కూడా చూసుకొని కొంచెం బాధపడి చెట్లన్నీ కూడా అక్కడ ఉండేటివి ఇంకా కింద వేరే ప్లేస్లో నాటడానికి అని చెప్పి అక్కడ పెట్టేసి నేనైతే మిద్దె పైకి వచ్చాను బట్టలు ఆరేయడానికి. పొద్దున అయితే వేసున్నానండి ఇవి, నైట్ ఒక ట్రిప్ వేసున్నాను, పొద్దున్న నిద్ర లేవగానే వేసాను అనమాట. అప్పుడే నేను పడిపోయింది, మిషన్కి బట్టలు వేసేకి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట. సరే అని చెప్పి ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చి ఆరేసేసి పోదామని చెప్పి అయితే పైకి వచ్చాను. ఇంకా అవన్నీ నేనే కదండి చేసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు, ఇంకెవరు చేసేవాళ్ళు కూడా లేరు. అత్తయ్య కూడా మిద్దె పైకి ఎక్కలేరు, ఏజ్ అయిపోయింది కాబట్టి. అందుకని చెప్పేసి ఇంకా ఆ చేతికి కూడా అట్లనే పెట్టుకొని వచ్చేసాను అనమాట. కొంచెం పెయిన్ కూడా వస్తుంది నాకు, నీడిల్ అనేది వేసి ఉంటారు కాబట్టి వాపు కూడా లైట్గా వచ్చేసింది. ఇంకా బ్లడ్ బ్లడ్ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా కాటన్ కూడా కొంచెం అలానే పెట్టేసుకొని పనులు అవి చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఫ్రైడే అలాగే సాటర్డే రెండు రోజులు వీడియో అనేది నేను ఇందులో యాడ్ చేశాను అనమాట. ఫ్రైడే రోజు మరీ ఎక్కువ వీడియో తీయలేదు, నాకు హెల్త్ ఇలా ఉండింది. ఇంకా ఆ రోజే శుక్రవారం కాబట్టి కొంచెం ఇంట్లో పనులు కూడా హెవీగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అనమాట. నాకు ఎంత హెల్త్ బాగాలేకుండా అయిపోయినా కూడా నేను ఇంట్లో పనులు అయితే ఆపనండి. ఎందుకంటే ఒక్కరోజు ఇంట్లో మనం పనులు ఆపేసామంటే మరుసటి రోజుకి చాలా ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చాను బట్టలు ఆరేసేసి. రాగానే చెట్లన్నీ కూడా కొన్ని బయట నాటాల్సి ఉంటే ఆంటీ వాళ్ళు ఇంకా నేను నాటాము. ఇంకా తర్వాత ఎర్రమట్టి తోలున్నారు కదా రోడ్డుకి ఇక్కడ, సో మట్టి బాగుంది. మామూలుగా చెట్లకి ఎర్రమట్టి వేసామంటే చాలా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి అండ్ గ్రోత్ బాగుంటాయి అన్నమాట చెట్లు. అందుకని చెప్పేసి ఆ ఎర్రమట్టి అంతా కూడా ముంచుకొని వచ్చి చెట్లకైతే వేసుకున్నాము. పాపం తులసి చెట్టు అయితే చూసారు కదా, ఇంతకుముందు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆ ట్యాప్ దగ్గర కొళాయి దగ్గర తులసి మొక్క అయితే నాటే నాటున్నారనమాట ఆంటీ వాళ్ళు. సో ఇప్పుడు ఇంకా అక్కడ ఉన్న చెట్లన్నీ పీకేసే పీకేశారు కాబట్టి ఇంకా దాన్ని తీసుకొచ్చి ఆ గోడ దగ్గర అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నాటి మట్టి పోసి చుట్టూ కూడా ఇటుకరాళ్ళు అయితే పేర్చి పెట్టేశారు. ఇంకా రోడ్డు వేసేటప్పుడు సిమెంట్ కలుపుతారు కదా, అదైతే కొంచెం చుట్టూ కూడా కుండీలాగా కట్టేసుకుందామని చెప్పేసి ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి ఉన్ని అని చెప్పి అట్లా నాటారనమాట. ఇంకా మిగతా చెట్లన్నీ కూడా మన ఇంట్లో వేస్ట్గా పడిన బకెట్స్, తర్వాత మిగిలిన ఖాళీ కుండీలు వీటిలో అన్నిట్లో నాటేసి అయితే ఇక్కడ పెట్టేశాము. ఇంకా అటుపక్క కూడా కొన్ని పెట్టేశారనమాట.
ఇంకా రోడ్ అంతా వేసేసిన తర్వాత కావాలంటే మళ్ళీ ఆలోచించాలి ఎక్కడ నాటుకోవాలి ఏంటని చెప్పేసి. సో ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే అదండి. ఇంక ఇది సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. సో సాటర్డే రోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసే దగ్గర నుంచి కూడా వీడియో అనేది కంటిన్యూ చేశాను. ఇంకా లేవగానే అత్తయ్యకి అయితే ఇంకా బయట పనులు కూడా ఏం లేవు కదా, మట్టి తోలేశారు కాబట్టి చెత్తలు ఊడ్చే పనులు అవి ఏం కూడా లేవు. సో లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా లేచానులేండి. లేచి అత్తయ్యకి అయితే ఇంకా ఆకు పసరు అవన్నీ కూడా జ్యూస్ చేసి ఇచ్చేసి దాని తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఈ రోజు అయితే అత్తయ్య ఊరికి వెళ్ళాలంట. సో ఇల్లుని చూసి కూడా వన్ వీక్ పైన అయిపోయింది. ఆ ఫెస్టివల్ అప్పటి నుంచి ఇంటికి పోలేదు. ఇంకో మెయిన్ ఇంకోటి ఏమంటే ఫంక్షన్ ఇస్తారు కదా, సో వాటి కోసం అయితే వెళ్ళాలన్నారు, ఇంటి దగ్గర ఉండాలని చెప్పి. వెళ్ళి అవన్నీ చూసుకొని ఒకవేళ మళ్ళీ హెల్త్ అలానే ఉంటే రమ్మని చెప్పాను అనమాట. లేదంటే మేమే మధ్యలో వస్తామని చెప్పాము. సో నేనైతే ఫంక్షన్ తీసుకొని వచ్చేయమని చెప్పాను, ఇక్కడే ఇంకా కొంచెం బాగా సెట్ అయ్యేదాకా ఉండేసి ఒక వన్ వీక్ తర్వాత వెళ్దరని చెప్పి. అత్త ఇష్టం అనమాట, రావాలనుకుంటే రావచ్చు, ఇంకా లేదంటే మేమే వెళ్ళేసి వస్తామండి. ఇంకా వంటకైతే ఇక్కడ నేను మధ్యాహ్నం కోసం అని చెప్పి అలసందలు అవి నానబెట్టాను, ఒక పులుసు పెడదాము సంగటి చేశాను చెప్పి. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టాను కదా, ఇంకా శనగ్గింజల చట్నీ అలాగే కారం చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఈ సాటర్డే కాబట్టి ఇంకా అత్తయ్య బయలుదేరుతున్నారు, బట్ నాన్ వెజ్ అవి కూడా ఏం చేయకూడదు, సాటర్డే తినం మేము, అందుకని చెప్పి చేయలేదు. అండ్ ఎక్కువగా పెట్టకూడదులే, ఆ ఒకరోజు పెట్టినందుకే కొంచెం ఇబ్బంది అనిపించింది, సరే అని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇంకా కారం చట్నీ చూసారు కదా, పండు మిర్చి ఉన్నాయండి ఇంట్లో అయితే, అవైతే వేస్ట్ చేశాను. మామూలుగా కారం చట్నీకి ఎండు మిరపకాయల కంటే కూడా పండు మిర్చీలు కనుక వేస్ట్ చేసినట్లయితే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కానీ మనకు అవి ఉండవు కాబట్టి టైంకి ఎండుమిర్చి వేసేస్తూ ఉంటాము. ఇంకా పచ్చి అలసందలు అనేది తీసి కాయలు తీసుకొచ్చాము నిన్న, అవి కొంచెమే అయ్యాయని చెప్పేసి ఇంట్లో ఎండు ఉంటే వాటిని కూడా నైట్ నానబెట్టున్నాను. ఇంకా అవన్నీ కూడా మధ్యాహ్నం చింత పులుపేసి పులుపు పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అత్తయ్యనైతే మొహం కడుక్కోరమ్మని చెప్పాను, వేడివేడిగా ఇడ్లీ అయితే తిందు అని చెప్పేసి. ఇంకా అత్తయ్య కూడా ఫేస్ వాష్ చేసుకొని వస్తారనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అవుతున్నారు స్కూల్కి అయితే, ఇంకా వాళ్ళని కూడా రెడీ చేయాలి, వాళ్ళకు కూడా టిఫిన్ పెట్టాలి. ఇంకొకటండి, చాలామంది దోశకి ఇడ్లీకి మీరు పిండి వేస్తారు కదా, సో దాని మెజర్మెంట్స్ చెప్పండి అని చెప్పి చాలా కామెంట్స్ పెడుతూనే ఉన్నారనమాట డైలీ బ్లాగ్స్లో. సో నేను చాలా వరకు చూపించాను అనమాట మెజర్మెంట్స్ అనేది, నేను ఎలా వేసుకున్నా అంటే కొంతమంది దోశకి సపరేట్గా ఇడ్లీకి సపరేట్గా వేసుకుంటూ ఉంటారు కదా, బట్ నేనైతే అలా చెయ్యను. దోశకి ఇడ్లీకి రెండింటికి కలిపి ఒకే పిండి అనేది నేను వేసుకొస్తానండి. ఇడ్లీలు బాగొస్తాయి, దోశలు బాగొస్తాయి. సో మాకైతే ఇలానే అలవాటు. కొంతమంది రవ్వ కూడా మిక్స్ చేసి చేస్తూ ఉంటారు ఇడ్లీ అనేది, బట్ నేను అలా చెయ్యను. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. నార్మల్గా బియ్యం, పచ్చి బియ్యము అంటే రేషన్ బియ్యము, అలాగే ఉద్దిపప్పు, కొంచెం మెంతులు వేస్తాను. అలాగే నైట్ అన్నం కానీ పగల్లో చేసిన అన్నం కానీ ఉంటే అది యాడ్ చేసుకుంటాను. నైట్ అన్నం అయితే మోస్ట్లీ వేయనులేండి, డే టైంలో చేసిన రైస్ వేసుకుంటాను. ఒక్కొక్కసారి అటుకులు కొంచెము, రై అన్నం కొంచెం వేసుకుంటాను అనమాట.
సో చాలా బాగా వస్తాయి. మాకైతే అసలు రవ్వ వేస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. బట్ మా ఇంట్లో రవ్వ వేస్తే కూడా తినరు పెద్దగా, ఇలానే మాకు అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి కూడాను. ఇక్కడ చూడండి, ఇట్లా తుంచితే ఎంత నీట్గా అయితే తునిగిపోతుందో, లోపల కూడా ఎంత నీట్గా కుక్ అయిందో చూడండి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా బాగుంటాయి. మెజర్మెంట్స్ అయితే చాలాసార్లు చూపించాను. మీరు వీడియోస్ కనుక స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే నేను ఏం పెడుతున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో ఓకేనా, స్కిప్ చేయకుండా అయితే వీడియోస్ చూడండి. మీరు అడిగిన అన్నీ కూడా నేను అందులో చెప్పుంటాను అనమాట, మీ డౌట్స్ అలాగే ఇట్లా మెజర్మెంట్స్ అన్నీ కూడాను. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి కారం చట్నీ, శనగల చట్నీ అయితే అత్తయ్యకి పిల్లలకైతే పెట్టించేసాను అనమాట. వాళ్ళైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా అత్తయ్యకి అయితే ఈ రోజుకి త్రీ డేస్ అనమాట అంతరం కట్టుకొని వచ్చి, థర్స్డే రోజు అంతరం కట్టుకొని వచ్చాము. ఇంకా ఈ రోజుకి మూడు రోజులు అయింది హద్దులన్నీ కంప్లీట్ అయిన తర్వాత. ఇప్పుడైతే ఇంకా ఒక మూడు గంటలకి స్నానం చేపించాను. ఇంకా తలస్నానం అవి చేయలేదన్నమాట, హాస్పిటల్ దీంట్లో పడిపోయి. సో మంచిగా తలస్నానం చేపించి ఎండలో కూర్చొని పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఇంకా తర్వాత ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఒక ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అవుతున్నారు ఊరికి వెళ్ళడానికి. సో ఇప్పుడైతే వెళ్ళి మళ్ళీ ఫంక్షన్ తీసుకొని మళ్ళీ వస్తామని చెప్పారనమాట. సో అది. అండ్ ఇక్కడైతే కొంచెం ఎమోషనల్ అవుతున్నాము. సో అది ఎందుకంటే ఇన్ని రోజులు అత్తయ్య ఉన్నారు కదా ఇంట్లో, సడన్గా ఇప్పుడు వన్ అంటే మామూలుగా నిజం చెప్పాలంటే మా అత్తయ్య ఎప్పుడు మా దగ్గర ఇన్ని రోజులు లేరండి. నాకైతే ఇష్టం అనమాట. చాలాసార్లు గొడవ కూడా పడ్డాను నేను, అందరి ఇండ్లకి వెళ్తావు మా ఇంటికి రావడానికి ఏమని చెప్పేసి, పిల్లలు ఉన్నారు కదా వచ్చి ఒక రెండు రోజులు కూడా ఉండవని. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వస్తారు, మార్నింగ్ టైంలో మరుసటి రోజు వెళ్ళిపోతారనమాట. చాలా బాధ అనిపించేది. మా ఆయనతో కూడా గొడవ పడేదాన్ని, వస్తుంది వెళ్ళిపోతుంది, ఒక రెండు రోజులు కూడా ఉండదు, నేనేం చూసుకోనా, నేనేం బాగా చూసుకోనా అని చెప్పి గొడవ పడేదాన్ని. అలాంటిది ఈసారి హెల్త్ బాగాలేదు కదా, సో ఎలాగైనా కానీ నా దగ్గర ఇన్ని రోజులు ఒక వన్ వీక్ ఉండిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా కళ్ళ ముందర ఉండి పెద్దవాళ్ళని మేము చూసుకున్నామంటే మాకు అదొక సంతోషం అనమాట. చిన్నప్పటి నుంచి పిల్లల్ని సాకడానికి వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటారు. అలాంటిది వాళ్ళకి ఏజ్ అయిపోయినప్పుడు మన దగ్గర ఉంటే మనం వాళ్ళని చూసుకోవాలనే ఆశ మనకు ఉంటుంది. బట్ వాళ్ళు రానప్పుడు మనం ఎంత ప్రేమ చూపించినా రాలనే బాధ అనమాట. అంతకుమించి నాకు మా అత్తయ్యకి వేరే ప్రాబ్లం ఏం లేదండి. సో అలాగైతే ఇన్ని రోజులు ఉండి ఈ రోజు వెళ్ళిపోతుంది కదా అని కొంచెం ఎమోషనల్ అవుతూ ఉన్నాను. నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా నన్ను చూసి మా అత్తయ్య ఏడ్చేశారు, ఇంకా మా ఆయన కూడా ఏడ్చేశారు. ఏడుస్తూనే బయలుదేరారనమాట ఊరికి వెళ్ళేటప్పుడు అయితే. ఇంకా ఇక్కడైతే చూడండి పాపం మా అత్తయ్య కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు, నేను కూడా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా ముగ్గురికి కూడా ఏడుపు అనేది ఎందుకో ఆటోమేటిక్గా అట్లా వచ్చేస్తూ ఉంది. ఇంకా నేను కూడా చెప్పాను, ఒకవేళ అలానే ఉంటే రేపు ఎట్లనో ఆయనకి ఆఫీస్ లీవే అనమాట సండే కాబట్టి, సో రేపు ఈవినింగ్ వరకు ఉండి ఆ తర్వాత అయితే అలానే ఉంది అనిపిస్తే పిలుచుకొచ్చేయి, ఫంక్షన్ టైంకి మళ్ళీ తీసుకెళ్దాము, లేదనుకుంటే అక్కడే ఉంచేసిరా మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ అట్లా వెళ్దాం పిలుచుకొద్దాం అని చెప్పాను అనమాట. సో అందుకైతే వెళ్తున్నారండి. సో ఇది ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you.